ఓవైపు చూస్తే భారతదేశంలో అత్యాచారానికి వ్యతిరేకంగా ప్రపంచంలోనే అత్యంత కఠోరమైన చట్టాలున్నాయంటారు. కాని మరోవైపు శక్తివంతమైన నిందితులు శిక్ష నుండి తప్పించుకుంటున్నారనే వార్తలు మనకు రోజూ కనిపిస్తూనే ఉంటాయి. ఒకవైపు ఇంత బలమైన చట్టం, మరోవైపు తప్పిపోతున్న న్యాయం. అసలు ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాపేంటి? ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ప్రశ్న ఇదే కదా, చట్టాలు ఇంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు న్యాయాన్ని అందించడంలో మనం ఎందుకు వెనకబడిపోతున్నాం? అత్యాచార ఆరోపణలు ఎదుర్కొన్న పెద్ద పెద్ద పలుకుబడి ఉన్నవాళ్లు కూడా చాలా సులభంగా బెయిల్ మీద బయటికి రావటం చూస్తున్నాం. మరి సమస్య చట్టంలోనే ఉందా, లేక దాన్ని అమలు చేసే వ్యవస్థలో ఉందా? సరే, అసలు సమస్య ఎక్కడుందో అర్థం చేసుకోవాలంటే ముందుగా మన చట్టాలు కాగితం మీద ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో చూద్దాం. మనకు ఎలాంటి రక్షణను ఇవి వాగ్దానం చేస్తున్నాయో ఒకసారి పరిశీలిద్దాం. మనందరికీ తెలిసిన ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ అత్యాచార నేరానికి ఒక పునాది లాంటిది. ముఖ్యంగా 2013లో కొన్ని మార్పులు చేశాక అత్యాచారమనే పదానికి అర్థాన్ని చాలా విస్తృతం చేశారు. ఇక శిక్షలంటారా, అవి కూడా చాలా కఠినం. కనీస శిక్ష 10 ఏళ్ల కఠిన కారాగారం. నేర తీవ్రతను బట్టి జీవిత ఖైదు వరకు కూడా శిక్ష విధించొచ్చు. ఇక మైనర్ల విషయానికొస్తే రక్షణ ఇంకా ఇంకా బలంగా ఉంటుంది. దానికోసమే పోక్సో చట్టముంది. 16 ఏళ్ల లోపు వారిపై లైంగిక దాడి జరిగితే కనీస శిక్ష 20 సంవత్సరాలు. కొన్ని అరుదైన అత్యంత క్రూరమైన కేసులలో మరణశిక్ష విధించే అధికారం కూడా కోర్టులకుంది. అంటే కాగితంపై చూస్తే మనకొక అద్భుతమైన చట్టపరమైన కవచమున్నట్టే లెక్క. ఓకే, సో ఒక ఆరోపణ వచ్చిన వెంటనే చట్టప్రకారం ఏం జరగాలి? ప్రాసెస్ చాలా క్లియర్గా ఉంటుంది. ఎఫ్ఐఆర్ నమోదు దగ్గర్నుంచి ఛార్జ్ షీట్ దాఖలు వరకు అన్నీ చాలా వేగంగా ఒక టైం లిమిట్లో జరిగిపోవాలి. ఇది చట్టం చెప్పిన ఆదర్శ మార్గం. ఇలాగే జరగాలి. కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి మొదటి అడ్డంకి ఇక్కడే షురు అవుతోంది. పోలీసుల విచక్షణ ఇంకా ప్రొసీజర్లో ఉండే అడ్డంకులు కలిసిపోయి కేసు నమోదులోనే విపరీతమైన జాప్యం జరుగుతోంది. ఈ ఒక్క ఆలస్యం కేసుని ఎలా నీరుగార్చేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఈ వ్యవస్థలో ఉన్న లోపాన్ని అర్థం చేసుకోవడానికి ఉన్నావ్ కేసు కంటే మంచి ఉదాహరణ మరొకటుండదేమో. ఇక్కడ బాధితురాలు ఒక మైనర్ బాలిక, నిందితుడేమో అధికారంలో ఉన్న ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే.
ఇక్కడ టైం లైన్ చూడండి. అసలు కథ మొత్తం ఇక్కడే ఉంది. ఆరోపణ చేసిన దగ్గర్నుంచి దాదాపు ఏడాది వరకు కేసు ముందుకు కదలలేదు. ఈ మధ్యలో బాధితురాలి తండ్రి పోలీస్ కస్టడీలోనే చనిపోయారు. చివరికి ఆ అమ్మాయి ఆత్మహత్యాయత్నం చేస్తే తప్ప, దేశవ్యాప్తంగా విషయం తెలిస్తే తప్ప, supremecourt కల్పించుకుంటే తప్ప సిస్టమ్ కదలలేదు. ఆలోచించండి.
మరి ఈ ఆలస్యం వల్ల ఎవరికి లాభం? ఖచ్చితంగా నిందితుడికే. ఎలాగంటారా? టైం గడిచే కొద్దీ ఫోరెన్సిక్ ఆధారాలు బలహీనపడతాయి. సాక్షులను బెదిరించడానికి, ప్రభావితం చేయడానికి నిందితుడికి కావలసినంత సమయం దొరుకుతుంది.
చివరికి న్యాయం దొరుకుతుందన్న ఆ ఒక్క నమ్మకమే పోతుంది. సరే, ఇన్ని కష్టాలు పడి కింద కోర్టులో శిక్ష పడింది అనుకుందాం. అప్పుడు కథ అయిపోయినట్టేనా? అక్కడే అసలు ట్విస్ట్. అదే అప్పీల ప్రక్రియ. అది ఎలాగో చూద్దాం. దేశవ్యాప్తంగా వచ్చిన ఒత్తిడితో 2019లో ఢిల్లీ కోర్టు కుల్దీప్ సింగ్ సెంగార్ను దోషిగా తేల్చి జీవిత ఖైదు విధించింది. అప్పుడు చాలామంది అనుకున్నారు, హమ్మయ్యా, న్యాయం గెలిచింది అని. కాని చట్టపరంగా చూస్తే ఇది యుద్ధంలో సగం మాత్రమే గెలిచినట్టు. చూడండి, మన చట్టంలో అప్పీల్ చేసుకోవడం అనేది ప్రతి ఒక్కరి హక్కు. ఈ అప్పీల్ విచారణలో ఉన్నప్పుడు పైకోర్టులు శిక్షను తాత్కాలికంగా ఆపొచ్చు. దీన్నే సస్పెన్షన్ ఆఫ్ సెంటెన్స్ అంటారు. ఇదొక రకంగా పాజ్ బటన్ లాంటిదనమాట. ఒకవేళ ఆ వ్యక్తి నిర్దోషి అని తేలితే అనవసరంగా శిక్ష అనుభవించకూడదనేది దీని ఉద్దేశం. అయితే ఇక్కడ అసలు సమస్య ఆ ఏర్పాటుతో కాదు, సమయంతో. మన కోర్టుల్లో ఒక క్రిమినల్ అపీల్ తేలడానికి సగటున 5 నుంచి 10 ఏళ్లు పడుతోంది. ఎందుకంటే పెండింగ్ కేసుల సంఖ్య చూడండి, దేశవ్యాప్తంగా 5 కోట్లకు పైనే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఉన్నావ్ కేసుకి వద్దాం. ఈ అప్పీల్ సిస్టంలో ఉన్న లొసుగు ఇక్కడే బయటపడింది. జీవిత ఖైదు పడ్డా కూడా అప్పీల్ విచారణలో ఉంది అనే కారణంతో అతనికి బెయిల్ వచ్చింది. అంటే శిక్ష రద్దు కాలేదు, కానీ శిక్ష అనుభవించట్లేదు, స్వేచ్ఛగా బయట ఉన్నాడు.
ఉన్నావ్ కేసు కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఈ సమస్య ఎంత పెద్దదో అర్థం కావాలంటే మనం దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని నంబర్స్ చూడాలి. ఈ నంబర్ చూడండి, 31,000కు పైగా. ఇది కేవలం అధికారికంగా రిపోర్టైన కేసులు మాత్రమే. ప్రతి ఏటా ఇన్ని అత్యాచార కేసులు మన దేశంలో నమోదవుతున్నాయి. ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో చెప్పటానికి ఈ ఒక్క నంబర్ చాలు. మరి ఇన్ని కేసుల్లో శిక్షలు ఎంతమందికి పడుతున్నాయి? కేవలం 28%. అంటే విచారణకు వచ్చిన ప్రతి 4 కేసుల్లో దాదాపు మూడింటిలో నిందితులు నిర్దోషులుగా బయటపడిపోతున్నారు. లేదా కేసు ఏళ్ల తరబడి నడుస్తూనే ఉంటుంది.
న్యాయవ్యవస్థపై ఎంత భారముందో ఈ నంబర్ మనకు స్పష్టంగా చూపిస్తోంది. 2022 చివరి నాటికి దాదాపు 2 లక్షల అత్యాచార కేసులు ఇంకా విచారణ కోసం వెయిట్ చేస్తున్నాయి. ఈ బ్యాక్లాగ్ వల్లనే ప్రతి దశలోనూ ఇంత ఆలస్యమవుతోంది.
ప్రత్యేకంగా రాజకీయ నాయకుల కేసుల కోసం ఫాస్ట్ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసినా పెద్దగా ఫలితం మారడం లేదు. ఎందుకంటే వారు ఆధారపడేది అదే పోలీసు, అదే దర్యాప్తు సంస్థలపై. ఆ వ్యవస్థపై తమ అధికారాన్ని ఉపయోగించి ప్రాసెస్ను నెమ్మదింపచేయగలరు.
సరే, ఇప్పుడిదాకా మనం చూసిన ఈ సమాచారమంతా ఒకచోట చేర్చి చూస్తే ఒక చాలా ముఖ్యమైన విషయం అర్థమవుతుంది. అదే మన ఈ విశ్లేషణకు సారాంశం.
ఇక్కడ సమస్య ఒక వ్యక్తితోనో చట్టంలోని ఒక చిన్న లొసుగుతోనూ కాదు. ఇది మొత్తం సిస్టమ్ యొక్క నిర్మాణం. ఎఫ్ఐఆర్ నమోదుల ఆలస్యం దగ్గర్నుంచి అప్పీళ్లలో జాప్యం వరకు, సాక్షులను ప్రభావితం చేసే అవకాశం వరకు ఇవన్నీ కలిసి అధికారం, డబ్బు ఉన్నవాళ్లకు అనుకూలంగా ఉండే ఒక స్ట్రక్చర్ను తయారుచేశాయి.
అందుకే ఈ విశ్లేషణలో మనం చేరుకున్న కీలకమైన పాయింట్ ఇదే. ఇది కుట్ర కాదు, ఇది ఒక నిర్మాణం. ఎవరూ చట్టాన్ని ఉల్లంఘించాల్సిన పనే లేదు. సిస్టంలో ఉన్న ఆలస్యాన్ని, ప్రాసెస్ను తమకు అనుకూలంగా వాడుకుంటే సరిపోతుంది.
ఫైనల్గా ఈ మొత్తం పోరాటం దేని గురించంటే, చట్టం బాధితులకు తక్షణ న్యాయమిస్తానని మాట ఇస్తుంది. కాని ఈ సుదీర్ఘమైన, చిరాకు పుట్టించే ప్రక్రియ వాళ్లకు అలసటను, నిరాశను మాత్రమే మిగులుస్తుంది. చట్టం న్యాయాన్ని వాగ్దానం చేస్తుంది, ప్రక్రియ ఏమో అలసటనిస్తుంది. ఈ వాగ్దానానికి వాస్తవానికి మధ్య ఉన్న ఈ పెద్ద గ్యాప్లో చివరికి ఏది నిలబడుతుంది? అధికారమా లేక న్యాయమా? దీని గురించి ఆలోచించాలి.